అప్లోడ్ చేస్తా సార్ అయితే నువ్వే అయ్యి ఉంటావు సార్ పొద్దున నుంచి నిద్ర లేకుండా తిండి లేకుండా వీళ్ళతోనే తిరుగుతున్నాను సార్ ఇబ్బడీ వీడియో డిలీట్ చేయడానికి నాకేం తెలుసు సార్ నాకు సంబంధం లేదు సార్ ఆమె హ్యాకర్ సార్ హ్యాకర్ అంటే సార్ అది వీడియోని డిలీట్ చేయగలిగేది వీడే సార్ వీడే యా సార్ అంత త్వరగా చేయండి చేయలేను సార్ ఆ అప్లోడర్ నేను లింక్ పంపించాను అది క్లిక్ చేస్తేనే ఇక హ్యాకర్స్ ల్యాప్టాప్ సార్ అదే సార్ కాన్ సార్ ప్లీజ్ సార్ నేను హండ్రెడ్ కౌంట్ చేసే డిలీట్ చేయబే లేకపోతే నేను డిలీట్ చేస్తా కౌంట్ చేయరా కింద నుంచి పైన సార్ కరెక్ట్ గా చెప్పాడు సార్ మళ్ళీ బుద్ధి నిలబడ అనకండి అర్థమైంది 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 సార్ సార్ హండ్రెడ్ 99, 98, 97, 96, 95, 94. ninety six, ninety PlayStation, PlayStation. 79, 98, 99, 99, 99, 99, 99, 99, 99, 99,